సో గత
క్యాన్సర్ పై అవగాహన టూ కే వాక్ లో పాల్గొ.
పిల్లలు two hands, two hands, two hands. Continue, continue. Front and back, front, front, back. Continue, continue, continue. Back. Same front and back, front and back. Ready. Close, close, legs close, legs close, legs close. Change. Change, change. Continue. అందరు జాయిన్, అందరు జాయిన్ అవ్వాలి. Continue, continue. Hands up. Down, down. Continue, continue. Please, please. Please. Good.
మనకు తెలుసు మనందరికీ క్యాన్సర్ని మనం ఎలా గుర్తించాలి, ఎంత త్వరగా గుర్తిస్తే దాని వైద్యం అంత బాగుంటుందని మనందరికీ తెలుసు. సో ఈ చిన్న అవేర్నెస్ కోసం ఇంతమంది ముందుకొచ్చి ఈ టూ కే రన్ని వాక్ని సక్సెస్ చేయడానికి మీరు అందరూ చూపించిన ఈ చిన్నపిల్లల ఉత్సాహం కానీ I'm very happy. ఈరోజు మన స్పెషల్ గెస్ట్ మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని పిలిచాము, కలెక్టర్ గారిని పిలిచాము, కానీ వాళ్ళకున్న చిన్న కమిట్స్ కమిట్మెంట్స్ వల్ల రాలేకపోతున్నారు. Still we can give a message. Thank you for them accepting this. Thank you.
Respected I M A president గారు, అదేవిధంగా ఐఎంఏ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, అందరూ I IMA మెంబర్స్కి, సీనియర్ డాక్టర్స్ గారికి, అలాగే ఇక్కడ వచ్చేసినటువంటి అందరూ మన ఒంగోలు బ్రాంచ్ డాక్టర్స్ గారికి, స్టూడెంట్స్కి అందరికీ నమస్కారము. మనకి ఈరోజు క్యాన్సర్ అవేర్నెస్ గురించి ఒంగోలు పట్టణం నందు మన మినీ స్టేడియం నుంచి నెల్లూరు బస్ స్టాండ్ మీదుగా కలెక్టరేట్ వరకు ఒక భారీ ర్యాలీ అనేది మనం నిర్వహిస్తున్నాము. మనకి ఎస్పెషల్లీ ప్రకాశం డిస్టిక్లో క్యాన్సర్ అవేర్నెస్ అనేది చాలా తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందో. ఈ రోజుల్లో తీసుకున్నట్లయితే మనం తీసుకునే ఆహారం కావచ్చు, అదేవిధంగా వాతావరణంలోని మార్పులు కావచ్చు, మన యొక్క లైఫ్ స్టైల్స్ కారణాలు కావచ్చు, వివిధ కారణాల వల్ల మనకి ఈ యొక్క క్యాన్సర్ అనేది వస్తూ ఉంది. ముఖ్యంగా తీసుకుంటే ఈ రోజుల్లో క్యాన్సర్లో లంగ్ క్యాన్సర్ కావచ్చు, ఓరల్ క్యాన్సర్ కావచ్చు, అదేవిధంగా ఫిమేల్స్లో అయితే సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ అనేవి ఎక్కువగా మనకి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనకి వ్యాధి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కంటే ముఖ్యము నివారణ అనేది చాలా అవసరము. నివారణ కోసం మనము ఈ యొక్క ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉంది. మనకు ఐఎంఏ బ్రాంచ్ తరపు నుంచి ఒంగోలు నుంచి మా డాక్టర్స్ అందరూ ఈ యొక్క నివారణ కార్యక్రమంలో పూనుకున్నందుకు చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా మా డాక్టర్స్ మన యొక్క హాస్పిటల్స్ లో, ఒంగోలు పట్టణంలో పనిచేసే హాస్పిటల్స్ అన్నింటిలోనూ క్యాన్సర్ గురించి ఈ యొక్క టెస్ట్ అనేది చేస్తా ఉన్నారు. కాబట్టి అదేవిధంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ గురించి, ప్యాప్స్మీర్ గురించి కావచ్చు, అదేవిధంగా పెథాలజీ ల్యాబ్ లో కూడా మనకి క్యాన్సర్ గురించి టెస్ట్ అనేవి చేస్తా ఉన్నారు. మన ఒంగోలు పట్టణంలో ముఖ్యంగా క్యాన్సర్ సంబంధించిన హాస్పిటల్లోనూ క్యాన్సర్ టెస్ట్ అనేవి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎర్లీ స్టేజెస్ మనం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. క్యాన్సర్ ప్రథమ స్థితిలో చూసినట్లయితే ఫస్ట్ దాంట్లో స్టేజెస్ ఉంటాయి, stage one, stage two, stage three, stage four అని. మనం ముఖ్యంగా ఫస్ట్ స్టేజ్ ఫస్ట్ స్టేజ్ లో మనం గుర్తించాలి. గుర్తించేసి మన డాక్టర్స్ దగ్గర మనం ట్రీట్మెంట్ కానీ తీసుకున్నట్లయితే మనం డెఫినెట్ గా ఈ యొక్క వ్యాధి నుంచి దూరం అవ్వచ్చు. ఈ రోజుల్లో క్యాన్సర్ కి ట్రీట్మెంట్ చాలా రకాలుగా ఉన్నాయి. రేడియోథెరపీ కావచ్చు, అదేవిధంగా మెడికల్ ట్రీట్మెంట్ కూడా కావచ్చు, వివిధ రకాల ట్రీట్మెంట్ మన యొక్క ఒంగోలు పట్టణంలో ఉన్నాయి. కాబట్టి వీటన్నింటిని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క మంచి కార్యక్రమానికి మన డాక్టర్స్ అందరూ పాల్గొని, అదేవిధంగా మా మెడికల్ స్టూడెంట్స్ వచ్చినారు, నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చినారు, వివిధ కాలేజీ నుంచి స్టూడెంట్స్ వచ్చినారు, అందరూ వచ్చినారు. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ మనం జయప్రదం చేసి మన ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నా తీసుకొస్తున్నాం. కాబట్టి అందరు డాక్టర్స్ కి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.
Let's inculcate good habits, good sleep, good food and ethanol consumption from today. Thank you all.
కారణం శంకర్ గారు. మనందరికీ తెలుసు, వాళ్ళ ఫ్యామిలీలో ఒక బిగ్ డైమండ్ ని వాళ్ళు లాస్ అయ్యారు, ఆయన వైఫ్ ని క్యాన్సర్ వల్ల. So he want to give awareness to each and every one who should not, ఆ లాస్ ని బేర్ చేయడం ఎంత కష్టం ఆయనకు తెలుసు. Thank you sir.
So నా పేరు doctor Ramanareddy, S C G cancer hospital surgical oncologist మాట్లాడుతున్నాను. సో మనము క్యాన్సర్ ఈ గ్లోబల్ కాన్ ఎస్టిమేట్స్ తీసుకున్నట్లయితే టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆల్మోస్ట్ మన ఇండియాలో twenty lakh new cases cancer cases బయటపడితే అందులో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అంటే దాదాపు nine to ten lakh cases cancer cases patient చనిపోతున్నారు. సో దీనికి ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల చాలా మంది పేషెంట్స్ లేట్ స్టేజెస్ లో ప్రజెంట్ అవుతున్నారు. అంటే స్టేజ్ త్రీ అండ్ ఫోర్ లో ప్రజెంట్ అవుతున్నారు. అందువల్ల వాళ్ళకి క్యూరేటివ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ మనం ఇవ్వలేకపోతున్నాము. సో ఈ క్యాన్సర్ పైన అవగాహన కలిగి ఉండి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కింద రెగ్యులర్గా అటెండ్ అయినట్లయితే మనం చాలా వరకు ఈ క్యాన్సర్ ని స్టేజ్ వన్ లో డయాగ్నోస్ చేయడానికి కూడా వీలవుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఎస్టిమేట్స్ ప్రకారము టూ థౌజండ్ ఫార్టీ కల్లా ఇప్పుడున్న కేసెస్ ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ పెరగడానికి కూడా అవకాశం ఉందనేసి ఎస్టిమేట్ చేస్తున్నారు. సో దీని ప్రధాన కారణాలు ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అవుతున్నాయి అండ్ టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ వల్ల కానీ ఆల్కహాల్ వల్ల కానీ ఈ అంటే గ్లోబలైజేషన్ వల్ల ఈ ఇన్సిడెన్స్ అనేది టూ థౌజండ్ ఫార్టీ కల్లా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ పెరుగుతుంది. థ్రోట్ క్యాన్సర్ అదేవిధంగా అంటే ఉన్న వెయిట్ లో ఒక ten percent of the body weight within three months లో లూజ్ అయినా.
దీనికి చికిత్స ఉన్నది, నివారించవచ్చు కూడా. స్త్రీలలో ముఖ్యంగా రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, పురుషులలో నోటి క్యాన్సరు, ఊపిరితిత్తుల cancer, stomach cancer, prostate cancer. వీటిని ముందుగా తెలుసుకోవటానికి వైద్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చి కొత్త కొత్త ఇన్వెస్టిగేషన్స్ రావటం వల్ల సులువైంది. వీటిలో మొదటిది రొమ్ము క్యాన్సర్ను స్వయంగా పరీక్షించుకోవటం వల్ల కనుక్కోవచ్చు. అలాగే C T scan, X-rays, ultrasound, mammography, F N A C, బయాప్సీల ద్వారా క్యాన్సర్ను నిర్ధారించవచ్చు. స్టేజ్ వన్లో ఉంటే సంపూర్ణంగా చికిత్స తీసుకోవచ్చు. శస్త్రచికిత్స, రేడియేషన్, కీమోథెరపీల ద్వారా వీటిని మనం నివారించుకోవచ్చును, స్వస్థత పొందవచ్చును. ఈ అవగాహన కలిగించడానికి ఐఎంఏ పుర ప్రముఖులతో, విద్యార్థులతో, నర్సింగ్ స్టూడెంట్స్తో ఈ రోడ్డు మీద నడుస్తూ క్యాన్సర్ గురించి అవగాహన కలిగిస్తుండగా మీరు దీన్ని ఆచరించి ఆరోగ్యవంతులు కావాలని సవినయంగా మనం చేస్తున్నాం. గుట్కాలు, పాన్లు మానండి, మద్యపానాన్ని సిద్ధించండి, నడవండి, పరిగెత్తండి, మీ మీ పనులు మీరు చేసుకోండి. పాజిటివ్ దృక్పథంతో ముందుకు సాగుదాం, క్యాన్సర్ ని జయిద్దాం. Long live I M A, long live I M A. Cancer ను నివారిద్దాం.
అందరు చెప్పినట్టు prevention is better than cure. So if we need to prevent that, first we need to get diagnosed by ourselves. So what phase we're in, what situation we're in, అంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నాం అనేది మనం తెలుసుకోవడం అనేది very important. That's called diagnostics. So that is why we have Like uh, engaged uh, multiple diagnostics uh, centers, you know, support this particular cancer awareness program. So they have come up with a big heart telling fifty percent off on all the, you know, uh, diagnostics, uh, treatments and tests and reports. So first సిగ్గు అనేది very important. So breast cancer అనేది and then cervical cancer అనేది nowadays it's have become very common, maybe because of our lifestyles and because of our food habits and because of uh, chemical shampoos and detergents, whatever we are using. So ఈ అవేర్నెస్ అనేది లైక్ it's సిగ్గుతో కూడింది కూడా అనమాట. సో చాలామంది లైక్ ఈ ప్రైవేట్ పార్ట్స్ సర్వైకల్ క్యాన్సర్ అనేది అండ్ then breast cancer అనేది అందరూ దాన్ని ఎక్స్పోజ్ చేయడానికి, like to understand whether they have any defect in it or any disease involved in this particular parts. So ఆ సిగ్గు అనేది ఫస్ట్ మనం పక్కన పెడితే ప్రాణానికి మించింది అయితే కాదు. So first we have to get diagnosed and then take things forward and get things cured. So that's what I say. So thank you very much, and uh, create awareness as much as possible. So మీ ఇంట్లో, మీ friends and relatives, everyone. So you have to share this message to everyone so that we can uh, save lives, not just like, you know, just creating awareness, like we can save lives in initial stage.
Your mother at all. So all of you, తనకు జరిగిన లాస్ మీకు ఉండకూడదని తన హార్ట్ నుంచి అది చెప్పాడు.
మరియు అలానే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు కండక్ట్ చేస్తున్న ఈ two K walkathon care for cancer ని దాని దాని
Revealing the coupons.
releasing the coupons for fifty percent discount on the diagnostics.
Star Diagnostics, Apple Diagnostics, Savija Diagnostics, Sai Diagnostics.
Star Diagnostics. అందరూ ఇటు రావాలమ్మా. ఇక్కడ ఆల్రెడీ లైన్ ఫామ్ అయింది, ఆ లైన్ వెనకాల జాయిన్ అవ్వాలి అందరూ.
సేపట్లో స్టార్ట్ అయిపోతుంది. Be patient.
అలానే అలానే అందరూ ఫ్లాగ్స్ అండ్ ప్లకార్డ్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
This is Cannibal and yes, I am the general.
Thank you.
Guru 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 తప్పు గురు.
నేను ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ ఝాన్సీని, తను ఐఎంఏ సెక్రటరీ శ్రావణి. ఈరోజు మేము వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మేమందరం కూడా, డాక్టర్స్ అందరం కూడా ఒక టూ కే వాకథాన్ అనేది ఒక సోషల్ కాజ్ కోసం నడుస్తున్నాము. అది ఏంటంటే ఈరోజు మనకి సమాజంలో క్యాన్సర్ అనే మహమ్మారి ఎక్కువగా అయిపోతుంది. దానివల్ల ఎంతోమంది ఫ్యామిలీలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. అది చాలా మనం ప్రివెంట్ చేసుకోగలిగిన విషయం అది. కాబట్టి మనం దాని మీద కొంచెం అవేర్నెస్ కనుక మనం తీసుకుంటే ఆ క్యాన్సర్ని ఖచ్చితంగా దాని బారిన మనం పడకుండా ఉంటాము అనే చిన్న కాన్సెప్ట్ తోటి అది ఒక డాక్టర్గా మా ఐఎంఏ బాధ్యతగా మేము ఫీల్ అవుతున్నాము. యాజ్ ఏ డాక్టర్ జబ్బు వచ్చినాక క్యూర్ చేయటం కాదు, జబ్బు రాకుండా ఎలా ఉండాలో ప్రజలకు నేర్పించడమే డాక్టర్ బాధ్యత. అది ఫీల్ అయ్యి మేము ఐఎంఏ తరపున ఈరోజు ఈ ఈవెంట్, అలాగే అర్జున్ ఇన్ఫ్రా గారి సహకారంతో మేము ఈ ఈవెంట్ చేస్తున్నాము. ఇది సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాము. యాక్చువల్గా క్యాన్సర్ అనేది ఏ డిసీజ్ కన్నా ప్రివెన్షన్ ఇంపార్టెంట్. మనందరికీ తెలుసు ప్రివెన్షన్ ఎలా చేయాలి. మన యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే మనం జీవించే విధానాన్ని మనం మార్చుకోవాలి. మనం కరెక్ట్ టైంకు తినటం, కరెక్ట్ ఆహారం తీసుకోవటం, కరెక్ట్ నిద్రపోవటం, కరెక్ట్ ఎక్సర్సైజ్ బాడీకి ఇవ్వటం, నాలుగే నాలుగు ప్రిన్సిపల్స్. ఇవి కనుక మనం లైఫ్లో కనుక పాటించినట్టయితే మనం అందరం కూడా క్యాన్సర్కి దూరంగా ఉంటామనేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. అలాగే పాలసీ మేకర్స్ అంటే రాజకీయ నాయకులు వాళ్ళందరూ కూడా మనకి సహకరించి ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ లేకుండా ప్లాస్టిక్ నివారించడంలో వాళ్ళ రోల్ కూడా చాలా ఉంది. మన మేము మీరు మళ్ళీ తాగమనలేదు కదా అంటారు, ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి ఉండకూడదు. సో అట్లా పాలసీ మేకర్స్ కూడా వాళ్ళ బాధ్యతగా వాళ్ళు పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు చేయాలి. అలాగే స్క్రీనింగ్ అంటే క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ స్టేజ్లో డిటెక్ట్ చేసామన్న దాన్ని బట్టే మన జీవితం, మనం ఎన్నాళ్ళు బతుకుతామనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి స్క్రీనింగ్ ఇది చాలా ఇంపార్టెంట్. స్క్రీనింగ్ కోసం లేడీస్లో వచ్చేది కామన్గా బ్రెస్ట్ క్యాన్సర్, దానికి మ్యామోగ్రఫీ, అలాగే సర్వైకల్ క్యాన్సర్, దానికి ప్యాప్స్మియర్. అలాగే చిన్నపిల్లల్లో ఇప్పుడు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వాళ్ళకి ఫ్రీగా హెచ్పివి వ్యాక్సిన్ ఇస్తున్నారు. దానివల్ల మనం సర్వైకల్ క్యాన్సర్ని నివారించవచ్చు. సో అది కూడా మంచి ప్రాజెక్ట్ తీసుకుంది గవర్నమెంట్. అలాగే జెంట్స్లో వచ్చే ప్రోస్టేట్ క్యాన్సర్కి చిన్న బ్లడ్ టెస్ట్ చేసుకుంటే చాలు, అది తెలుస్తుంది. కాబట్టి ఇదంతా కూడా ఈ స్క్రీనింగ్ ప్రోగ్రాము ఈ ఒంగోలు ప్రజలకి చేరాలి అని మేము వీళ్ళందరికీ కూడా ఈ నెలంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో కొన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్తో టైఅప్ చేసుకుని వాళ్ళకి చేసే విధంగా స్క్రీనింగ్ పెట్టాము. కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా ఒంగోలు ప్రజలు దీన్ని వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే మా అసలు మా డాక్టర్స్ని కూడా మేము నెగ్లెక్ట్ చేస్తుంటాం. సో డాక్టర్స్ని కూడా మోటివేట్ చేసుకోవటం కోసం డాక్టర్స్ అందరికీ ఈ నెల ఫ్రీగా మేము టెస్టులు చేయదలుచుకున్నాము. సో ఈ స్క్రీనింగ్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకుని థర్టీ ఫైవ్ ఇయర్స్ అబవ్ వాళ్ళకే ఈ స్క్రీనింగ్, అది గుర్తుపెట్టుకోవాలి, అందరూ కాదు. సో థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం ఈ స్క్రీనింగ్ చేయించుకోవాలి. ఆ ఆ పాపులేషన్ మాత్రం వచ్చి చేయించుకోవాలని కోరుకుంటున్నాము. మనం అందరం కలిసి క్యాన్సర్ని నివారించవచ్చు, క్యాన్సర్ బారి నుంచి మనం రక్షించుకోబడవచ్చు అనేదే నా మెసేజ్. Thank you అనండి.
వరల్డ్ క్యాన్సర్ డే. సో ఇవాళ మనం అనుకున్నది ఏంటంటే ఒక టూ కే రన్ ఇక్కడ మినీ స్టేడియం దగ్గర నుంచి ఆ, ప్రకాశం భవన్ దాకా we thought of doing two K walk. ఎందుకు అంటే టు క్రియేట్ అవేర్నెస్, సో జనానికి తెలియపరచడానికి అబౌట్ క్యాన్సర్ డయాగ్నోస్ డయాగ్నైజేషన్. సో ఈ క్యాన్సర్ అనేది it's very deadly disease. So దీన్ని కనుక మనం ముందే కనుక కనుగొంటే సో దాన్ని క్యూర్ చేసుకునే అవకాశం ఉంది. సో లేడీస్కి చాలామందికి సిగ్గు అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే ఈ క్యాన్సర్ అనేది మెయిన్ టార్గెట్ అయ్యేది ఆ ప్రైవేట్ పార్ట్స్లోనే, breast cancer and cervical cancer. So ఇప్పుడు we should be very happy that cervical క్యాన్సర్కి వ్యాక్సిన్ వచ్చింది, H P V vaccine. So it's better every female who crosses twenty eight and thirty two years should go through this, like taking vaccines and taking measures and వాళ్ళ బాడీని వాళ్ళు చెక్ చేసుకోవాలి. So there are few tips how to diagnose and keep checking.
sir, ఇంకా walkathon start అవ్వలేదు, ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి, ఇంకా వాకథాన్ స్టార్ట్ అవ్వలేదండి.
సో వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ని చెక్ చేసుకునే విధానం ఉంది. And then we have also tied up with few diagnosis diagnosing centers like Vijaya and Star, Medall and Apple. వీళ్ళందరితో టైఅప్ అయ్యాం. So they gonna give this whole month fifty percent off. So మీకు తెలిసిన డాక్టర్ కానీ లేదా మీకు తెలిసిన any kind of testing centers and all, it's better to get tested and then understand. ఇది టెస్ట్ చేసుకోవటంలో దీంట్లో మనకేం లేదు, లేనిదేమన్నా బయటపడుతుందా లేకపోతే ఏమవుతుందన్న భయం భయం అనేది లేకుండా ఉంటే ఈ టెస్ట్ చేయించుకోవడం అనేది, సిగ్గుని పక్కన పెట్టి టెస్ట్ చేయించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
సిగ్గు అనేది not big than ప్రాణం. So life is very important. So ఆ life, let's save life on this you know event and get tested. And మీ పది మందికి ప్రతి you know everyone should know this. So పది మందికి చెప్పండి, పది మందికి తెలియపరచండి. ఈ డయాగ్నైజింగ్ అనేది very important for cancer. So ఇది కనుక ఎర్లీ స్టేజ్లోనే కనుక మనం కనుగొంటే దీనికి డెఫినెట్గా క్యూర్ ఉంది. So that is why Arjun Infra have involved. So as everyone knows, Arjun Infra is part of uh, B M R Gold and Diamonds. From sixty to seventy years, uh, we are in industry and serving people uh, with uh, best quality, manchi quality, I mean nanyata, with uh, best uh, designs and then best finish. So we are maintaining same principles in uh, Arjun Infra also. So even the Arjun Infra has been uh, decided and uh, designed in such a way, healthy way. So ఈ క్యాన్సర్స్ కానీ వీటిలన్నిటికీ మెయిన్ రీజన్ ఏంది అంటే లైఫ్ స్టైల్. సో ఈ లైఫ్ స్టైల్ అనేది ఏంటంటే eating junk foods and then మనం వాడే డిటర్జెంట్స్ కానీ, మనం వాడే సోప్స్ కానీ, కెమికల్స్ కానీ ఇవన్నీ వెరీ ఇంపార్టెంట్. ఇవి కంట్రోల్ చేసుకుంటూ the main thing what we are living is ఈ పొల్యూషన్ మధ్యలో మనం బతుకుతున్నాము. సో ఈ పొల్యూషన్ మన పొల్యూషన్ అనేది కనుక మనం అవాయిడ్ చేసి maximum, so when it's required only then we have to expose to the outside places and then live in a green area. So that is why we developed uh, two acres of uh, green development in our uh, project. So you'll have a fresh uh, breeze and uh, you know uh, natural uh, light passing through your houses. So that's how we are creating an ecosystem where your lifestyle will change.